హలో అండి, ఇవాళ మన వీడియోలో మీకు ఎంతో విశిష్టత కలిగిన శ్రీరామనవమి నాడు చేసుకునే ప్రసాదాల గురించి చూపిస్తాను. ముందుగా పులిహోర చూద్దాము. దీనికోసం మనం ముందుగా ఒక 2 గ్లాసులు రైస్ అయితే ఉడికించుకుని చల్లార్చుకోవాలి పళ్ళెంలో. ఇది చల్లారేలోపు మనం ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని వేడి నీళ్ళల్లో వేస్తే ఈ చింతపండు నానుతుందండి. ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుని దీన్ని గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇది నానేలోపు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని ఈ పాన్లో కొన్ని మెంతులు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 10 నుంచి 12 మిరియాలు, ఒక స్పూన్ నువ్వులు వేసుకుని కొంచెం 1 ఇంచు అల్లం కూడా తీసుకుని సన్న ముక్కలు చేసుకుని వేయించుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. కొన్ని ఎండుమిరపకాయలు వేసుకుని మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి వీటిని. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారాక వీటిని మిక్సీ జార్లో వేసుకుని పొడి కొట్టుకుందాము. ఈ పులిహోరకి సరిపడా మసాలా అయితే తయారు చేసి పక్కన పెట్టుకుని మళ్ళీ అదే పాన్లో తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకుని ఒక కప్పు, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి పులిహోరకి ఎప్పుడు. ఒక స్పూన్ ఆవాలు, కొంచెం మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక కప్పు పల్లీలు, కొన్ని జీడిపప్పులు వేసుకుని కొంచెం వేయించుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకుని ఇవన్నీ మాడకుండా జాగ్రత్తగా చూసుకుని వేయించుకోవాలి. కొంచెం బాగా వేగాక కొంచెం పసుపు ఆయిల్లో వేసుకుంటే మన పులిహోరకి బాగా పడుతుందండి ఇది. దీనికి సరిపడా ఇంగువ వేస్తేనే పులిహోరకి మంచి ఘాటు ఉంటుంది, బాగుంటుంది. ఇంగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇది మనం ఉడికిచ్చి పెట్టుకున్న అన్నం మీద, రైస్ మీద వేసుకుని కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు చల్లుకుని తాలింపు దినుసులు వేసుకుని మళ్ళీ ఇదే పాన్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక 10 పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుని ఇవి కొంచెం వేగాక చింతపండు గుజ్జు మనం ఏదైతే తీసి పెట్టుకున్నామో ఆ చింతపండు గుజ్జును వేసి ఉడికించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు ఈ చింతపండు గుజ్జులో ఉడికి తినేప్పుడు పుల్ల పుల్లగా బాగుంటాయండి, బాగా ఉడుకుంటాయి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసుకుని బాగా ఆయిల్ పైకి తేలేదాకా వేయించుకోవాలి. ఒకసారి కలుపుకుని ఈ చింతపండు ఉడికి దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకుని చూసారా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఈ విధంగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుని మనం తీసి పెట్టుకున్న రైస్ మీద వేసుకుని బాగా అడుగు పైన కలుపుకోవాలండి. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుని మనం చింతపండు నిమ్మకాయ సైజు వేసాం కాబట్టి ఆ పులుపుకి 2 స్పూన్లు పెద్ద టేబుల్ స్పూన్లు సాల్ట్ అయితే పడుతుంది. ఆ సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి ఎంతో రుచిగా ఉన్న పులిహార అయితే తయారైపోతుందండి. చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో రాముల వారు జన్మించారని, ఆ రోజే ఆయన పట్టాభిషక్తుడై సీతా కళ్యాణం చేసుకున్నారని చెప్పి మనమైతే శ్రీరామనవమి జరుపుకుంటాము. ఇది చాలా పవిత్రమైన రోజు. ఇది వడపప్పు కోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకుని వాటర్ పోసుకుని కొంచెం కడిగి పెట్టుకుని మళ్ళీ మంచి వాటర్ పోసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే నానుతుంది పప్పు. ఈ నానిన పప్పులో కొంచెం ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసుకుని కొన్ని పచ్చిమిరపకాయ, కొంచెంగా సాల్టు, ఒక చెక్క నిమ్మకాయ పిండుకుంటే మనకి వడపప్పు అయితే తయారైపోతుందండి. ఇది ఒంటికి చాలా చలవ చేస్తుంది. ఇది చలిమిడి కోసం బియ్యం పిండిని తీసుకుని ఒక కప్పు, దీనికి సరిపడా బెల్లం వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే మనకి చలిమిడి అయితే తయారైపోతుంది. మనం పూజలకి ఎప్పుడు వడపప్పు చలిమిడి ఇదే విధంగా చేసుకోవాలండి. ఏ పూజలకైనా, అమ్మవారి పూజలకైనా, వినాయకుని పూజలకైనా పానకం, వడపప్పు, చలిమిడి చేసుకునే విధానం అయితే ఇదేను.
చక్కగా కలుపుకుని చపాతీ ముద్దలాగా అయితే దగ్గరికి పెట్టేసుకోవాలి. ఇదైతే పానకము. ఇది వేసవిలో తాగితే ఎంతో చలవ చేస్తుందండి ఇది. దీనికోసము ఒక 10-15 మిరియాలు, 2 ఇలాచి, 2 స్పూన్లు షుగర్ వేసుకుని పౌడర్ చేసుకుందాము. మెత్తగా ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకుని 1 లీటర్ వాటర్ తీసుకుని ఈ వాటర్లో దీనికి సరిపడా ఒక కప్పు బెల్లం అయితే పడుతుందండి. దీనికి బెల్లం సన్నగా తురిమి పెట్టుకుని ఆ బెల్లం వేసేసుకుని బాగా కలుపుకుంటే కరిగిపోతుంది బెల్లం అంతాను. ఇది కరిగాక మనం చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని వేసేసుకుని కలిపేసుకుంటే మనకి పానకం అయితే తయారైపోతుందండి. ఈ వేసవికాలంలో చల్లగా ఉండేందుకు కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటే చల్ల చల్లగా తాగటానికి ఎంతో బాగుంటుంది. ఈ బెల్లము మిరియాలు వేసాం కాబట్టి ఇది వేసవికాలంలో చాలా చలవ చేస్తుందండి ఒంటికి. శ్రీరాముల వారి కళ్యాణం మంచి వేసవికాలంలో అయ్యిందని చెప్పి అయ్యింది. అప్పుడు ఆయన వచ్చినప్పుడు విడిది కోసము ఈ పానకం ఇచ్చారని చెప్తూ ఉంటారు పండితులు. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ శ్రీరామనవమి పర్వదినాన్ని సంతోషంగా జరుపుకోండి. Thank you.